రాతిపై చెక్కబడ్డట్టు. యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై తొమ్మిది వరకు. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును. యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. యోబు నిరాశ లోతుల్లో నుండి విశ్వాసపు ఎత్తులకు ఎగిసి తిరిగి నిరాశ లోతుల్లోకి వెళ్ళడం ప్రాముఖ్యమైన విషయం. మహా బాధను అనుభవించే వారికి మామూలుగా ఇది తరచూ అనుభవమే. బోధకులు కొందరు ఏం చెప్పినప్పటికీ తీవ్రమైన బాధ, శ్రమ అనుభవిస్తున్న సమయాల్లో గట్టి విశ్వాసం, ధైర్యం నిలకడగా కలిగి ఉండడం కొందరికే సాధ్యం. ఆంగ్లం మాట్లాడబడే ప్రపంచంలో అతి గొప్ప ప్రసంగికుడిగా ఒకప్పుడు ప్రసిద్ధుడైన జాన్ హెన్రీ జోవెట్ ఓ మిత్రుడికి ఇలా రాశాడు: నన్ను అంతటి పరిశుద్ధుడని నువ్వు అనుకోకపోతే బాగుండని నేను అనుకుంటాను. నాకు ఎగుడు దిగుళ్ళు లేవని, కేవలం ఉన్నతంగా సమస్థితిలో పరుచుకుంటున్న ఆధ్యాత్మిక సాఫల్యత, చెరగని ఆనందం, నిశ్చింత మాత్రమే ఉందని నువ్వు ఊహించుకుంటున్నట్టు అనిపిస్తుంది. అలా ఏమాత్రం కాదు. తరచూ నేను అచ్చంగా దౌర్భాగ్య స్థితిలో ఉంటాను. సమస్తం బొత్తిగా మసగ్గా ఉంటుంది. యోబు తానొకవేళ చనిపోయినప్పటికీ భూమి మీద ఒకరోజు తీర్పు తీర్చే ఓ విమోచకుడు తనకున్నాడన్న ధైర్యం వ్యక్తం చేశాడు. యోబు పంతొమ్మిది ఇరవై ఐదు. అదీగాక తాను తిరిగి జీవిస్తానని, తన విమోచకుని చూస్తానని యోబు ఆశించాడు. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. అది మానవ శరీరం పునరుత్థానం చెందుతుందన్న విశ్వాసాన్ని గట్టిగా వ్యక్తపరచడమే. లోతుగా ఆలోచించాల్సిన విషయం. అవి రాతిపై చెక్కబడినవన్నట్టుగా శాశ్వతంగా లిఖితమవగల ఏ విషయాలు దేవుని విషయంలో నిజమని మీరు దృఢంగా నమ్ముతారు? ఆమెన్.